Hi friends, welcome to my channel. ఇంత అందమైన నెక్లెస్ని నల్ల పూసలతో ఈజీగా తయారు చేసుకోండి. ఇంతకుముందు అప్లోడ్ చేసిన వీడియోలో చాలామందికి ఈ నెక్లెస్ ఎలా తయారు చేయాలో అర్థం కాలేదండి. ఈ వీడియోలో వాయిస్ ఓవర్ ఇస్తూ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అందుకే ఈ వీడియో మళ్ళీ రీఅప్లోడ్ చేస్తున్నాను. ఈ నెక్లెస్కి కావాల్సినవి black beads, golden beads and wire. వైర్కి ముందుగా నాలుగు గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. ఆ తర్వాత మూడు బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. ఆ తర్వాత ఒక golden beads and three black beads, ఒక గోల్డెన్ బీడ్స్, మళ్ళీ త్రీ బ్లాక్ బీడ్స్, ఒక గోల్డెన్ బీడ్, మళ్ళీ త్రీ బ్లాక్ బీడ్స్, ఒక గోల్డెన్ బీడ్ తీసుకొని కుచ్చుకోవాలి. చివర్లో ఉన్న నాలుగు గోల్డెన్ బీడ్స్లో మూడు గోల్డెన్ బీడ్స్ను వదిలి చివర్లో ఉన్న గోల్డెన్ బీడ్స్లో నుంచి వైరుని తీసుకోవాలి. వైరుని కొద్దిగా గట్టిగా గుంజాలి. మళ్ళీ వైరుకి మూడు బ్లాక్ బీడ్స్, ఒక గోల్డ్ బీడ్, మళ్ళీ మూడు బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. ఇక్కడ సైడ్కు కనిపిస్తున్న లైన్లో చివరిలో నుంచి రెండో గోల్డెన్ బీడ్స్లో నుంచి వైరు తీసుకోవాలి.
అలా తీసుకున్న తర్వాత మళ్ళీ వైర్కి మూడు బ్లాక్ బీడ్స్, ఒక గోల్డ్ బీడ్, మళ్ళీ మూడు బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ చివర్లో మనకు కనిపిస్తున్న గోల్డ్ బీడ్లో నుంచి వైర్ని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత రెండు ముడులు గట్టిగా వేసుకోవాలి వైరుతో. ఆ తర్వాత మళ్ళీ మూడు బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి, ఒక గోల్డ్ బీడ్ తీసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ మూడు బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. ఆ తర్వాత మనకి ఇక్కడ కనిపిస్తున్న పక్క లైన్లో గోల్డెన్ బీడ్లో నుంచి వైర్ తీసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ మూడు బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి, ఒక గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. తర్వాత మూడు బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి.
ఆ తర్వాత మనకి ఇక్కడ పక్క లైన్లో కనిపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి వైర్ తీసుకోవాలి. మళ్ళీ త్రీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. ఫోర్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఫోర్ గోల్డెన్ బీడ్స్లో నుంచి చివర్లో మూడు గోల్డెన్ బీడ్స్ను వదిలి చివర్లో ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి వైర్ని తీసుకోవాలి. వైర్ని గట్టిగా గుంజాలి. ఇలా తీసుకున్న తర్వాత మూడు బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. ఆ తర్వాత ఒక గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ మూడు బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనకు పక్క లైన్లో కనిపిస్తున్న కింది నుంచి రెండో గోల్డెన్ బీడ్లో నుంచి వైర్ తీసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ మూడు బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ ఒక గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ మూడు బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత చివర్లో ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి వైర్ తీసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ త్రీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. ఒక గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ త్రీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత పక్క లైన్లో ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి వైర్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మళ్ళీ త్రీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ త్రీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత పక్క లైన్లో చివర్లో ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి వైర్ తీసుకోవాలి.
మళ్ళీ మూడు బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. ఫోర్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. ఈ ఫోర్ గోల్డెన్ బీడ్స్లోని త్రీ గోల్డెన్ బీడ్స్ వదిలి చివర్లో ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి వైర్ తీసుకోవాలి. గట్టిగా గుంజాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో నెక్లెస్ని రెడీ చేసుకోవాలి. ఇక్కడ four golden beads design six lines వచ్చిన తర్వాత త్రీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి, ఫోర్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇలా తీసుకున్న తర్వాత పక్క లైన్లోని గోల్డెన్ బీడ్లో నుంచి వైర్ తీసుకోవాలి. మళ్ళీ సెవెన్ గోల్డ్ బీడ్స్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత పక్క లైన్లో ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి వైర్ తీసుకోవాలి. మళ్ళీ సెవెన్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత అందులో చివర్లో ఉన్న ఫోర్ గోల్డెన్ బీడ్స్లో నుంచి అందులోని త్రీ గోల్డెన్ బీడ్స్ వదిలి ఒక గోల్డెన్ బీడ్లో నుంచి వైర్ తీసుకోవాలి. ఇంతకుముందు తీసుకున్నట్టుగా వైర్ని గట్టిగా గుంజాలి. మళ్ళీ సెవెన్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి.
ఇలా తీసుకున్న తర్వాత పక్క లైన్లో ఉన్న మిడిల్లో ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి వైర్ తీసుకోవాలి. మళ్ళీ సెవెన్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత పక్కలో మిడిల్లో ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి వైర్ తీసుకోవాలి. మళ్ళీ ఇంతకు ముందు లాగానే త్రీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. ఆ తర్వాత వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. ఆ తర్వాత త్రీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత పక్క లైన్లో మిడిల్లో ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి వైర్ తీసుకోవాలి. మళ్ళీ three black beads, one golden bead, three black beads తీసుకొని చివర్లో మిడిల్లో ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి వైర్ తీసుకోవాలి. ఆ తర్వాత three black beads, four golden beads తీసుకొని ఇంతకుముందు మనం గోల్డెన్ బీడ్ డిజైన్ చేసుకున్నట్టుగానే చేసుకొని వైర్ని గట్టిగా గుంజుకోవాలి. సేమ్ ప్రాసెస్లో ఇదే మాదిరిగా six golden beads design lines వచ్చినాయి కదా, ఆ లైన్స్ వచ్చే వరకు సేమ్ ప్రాసెస్ ఇదే మాదిరిగా డిజైన్ చేసుకోవాలి. ఇలా నెక్లెస్ మొత్తం డిజైన్ చేసుకున్న తర్వాత నెక్లెస్ వేసుకుంటే మనకు మడత పడకుండా చివర్లో కొన్ని బ్లాక్ బీడ్స్తో రెండు లైన్స్లో కుచ్చుకోవాలండి. అలా కుచ్చుకున్న తర్వాత దానికి బ్యాక్ రోపు డోరీ వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇక్కడ నేను ఫస్ట్ లైన్లో టెన్ బ్లాక్ బీడ్స్ తీసుకుంటున్నాను.
ఆ తర్వాత ఒక రింగుని తీసుకొని దానికి రెండు ముడులు గట్టిగా వేసుకోవాలి. అలా ముడులు వేసిన తర్వాత మళ్ళీ టెన్ బ్లాక్ బీడ్స్ని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇలా తీసుకున్న తర్వాత రెండో గోల్డెన్ బీడ్లో నుంచి వైర్ని తీసుకోవాలి. అలా అయితే మనకు నెక్లెస్ మడత పడకుండా స్టిఫ్గా ఉంటుంది. అక్కడే వైరు వేరే బీడ్స్లో నుంచి తీసుకొని ముడి వేసుకోవాలి. రెండు మూడు ముడులు గట్టిగా వేసుకోవాలి. అలాగే వేరే సైడ్లో కూడా సేమ్ ప్రాసెస్ అదే మాదిరిగా బీడ్స్ గుచ్చుకొని గట్టిగా ముడులు వేసుకోవాలి. మీకు ఒక చిన్న సలహా అండి, నేను ఎక్స్ప్లెయిన్ చేసినా కానీ మీరు వీడియో చూసుకుంటూ చేస్తే మీకు ఫస్ట్ టైంకే ఈజీగా నెక్లెస్ రెడీగా చేసుకుంటారు.
ఇలా ముడులు వేసుకున్న తర్వాత వైర్ని కట్ చేసుకోవాలి. ఆ కట్ చేసిన వైర్కి కొద్దిగా వేడి తగిలిస్తే వైరు ఊడిపోకుండా ఉంటుంది. ఇలాంటి బ్యాక్ రోప్ డోరీని వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. నెక్లెస్ ఎంత బాగా వచ్చిందో కదండి. మీరు కూడా ఈజీగా రెడీ చేసుకోవచ్చు ఈ నెక్లెస్ని. ఇంతకుముందు నేను చూపించిన బ్యాంగిల్స్ని నల్ల పూసలతో నేనే రెడీ చేశానండి. ఒకవేళ మీకు నచ్చితే డిస్క్రిప్షన్లో నేను ఆ వీడియో లింక్ని ఇచ్చాను, మీకు నచ్చితే చూడండి. ఈ ఒక్క నెక్లెస్ వేసుకుంటే చాలండి, మెడ నిండుగా అందంగా ఉంటారు ఎవరైనా. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా నచ్చితే షేర్ చేయండి. ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Take care. Bye.